నాన్న కళ్ళల్లో ఆనందం కోసం స్వయంగా కన్న కూతురే కాంట్రాక్టర్గా మారారు. కోట్ల టర్నోవర్ కలిగిన ఫ్యాక్టరీస్కు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉంటూ నాన్న కోసం దాదాపు 32 లక్షల రూపాయలు చెల్లించడానికి సిద్ధపడి నాన్న కోరిక తీర్చారు. ఆమె నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి కూతురు, Nandi group of companies director Sujala. ఇక వివరాల్లోకి వెళ్తే, మంగళవారం జరిగిన మున్సిపల్ వేలంపాటలో sujala కాంట్రాక్టర్గా పేరు నమోదు చేసుకున్నారు. అక్కడి నుండే ఫోన్లలో నాయకుల మద్దతు కోరుతూ వేలంలో ఉత్సాహంగా పాల్గొనడం కనిపించింది. పక్కనే ఉన్న కాంట్రాక్టర్ 10,000 ఎక్కువగా పాడినప్పుడు ఓ పాటి చిన్న ఆందోళన, ఆపై ఆ పాట దక్కినప్పుడు చిన్నపాటి సంతోషం. ఇలా వేలం పాటలు జరుగుతున్నంతసేపు ఓవైపు ఆందోళన, మరోవైపు సంతోషంతో కనిపించారు. ఇలా నాన్న ప్రజల కోసం ఇచ్చిన హామీ కోసం 32,30,000 చెల్లించేందుకు సిద్ధపడి నాన్నకు ప్రేమతో అంటూ తన తండ్రి ఎంపీ ఎస్పీవై రెడ్డి కళ్ళల్లో ఆనందం నిండేలా ప్రయత్నం చేసి విజయం సాధించారు.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
కార్యక్రమం కొరకు మా యూట్యూబ్ ఛానల్ BBS INFO BIZ కి సబ్స్క్రైబ్ అవ్వండి. యూట్యూబ్ నందు BBS channel ను సబ్స్క్రైబ్ అయిన అనంతరం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే కనిపించే బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ సింబల్ ను క్లిక్ చేసిన తర్వాత send me all notifications for this channel button ను క్లిక్ చేసి సేవ్ చేయండి. అంతే, ఇక నుండి BBS channel ద్వారా వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్ కి చేరుతుంది.